రాయదుర్గం పట్టణంలోని గుమ్మగట్ట రోడ్డులో ఎలుగుబంటి సంచారంతో స్థానికులు భయభ్రాంతులకు గురవుతున్నారు. గురువారం అర్ధరాత్రి పెట్రోల్ పంపు పక్కన బ్రిడ్జి సర్వీస్ రోడ్డులో ఎలుగుబంటి కనిపించడంతో బైక్పై వెళ్తున్న కొందరు యువకులు కేకలు వేయడంతో పాటు కుక్కలు వెంటబడడంతో ఎలుగుబంటి సమీప కొండలోకి పరుగుతీసింది. గత కొద్ది రోజులుగా కురాకులగుట్ట, గుమ్మగట్ట రోడ్డు ఏరియా వద్ద ఎలుగుబంటి సంచరిస్తున్నట్లు స్థానికులు తెలిపారు. ఫారెస్ట్ అధికారులు స్పందించి వెంటనే చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు.
ముందు రండి, కొద్దిగా రారా పక్క.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.